హాయ్ అండి. ఏంటి పల్లెంలో అరిటాకు భోజనంలా పెట్టింది అనుకుంటున్నారా? ఏంటంటే మ ఇప్పుడున్న పొల్యూషన్లో మన హెయిర్ చాలా డల్ అయిపోయి చాలా వీక్ అయిపోయి ఊడిపోతుంది కదండి. సో దానికి సొల్యూషన్గా నేనైతే కొబ్బరి నూనెలో ఇవన్నీ అంటే ఇవన్నీ ఆర్టిఫిషియల్గా కెమికల్ లేకుండా ఉంటాయి కాబట్టి హెల్త్ హెయిర్ కూడా చక్కగా హెల్తీగా పెరిగిద్ది. చూడండి, నేనైతే ఇక్కడ కొబ్బరి నూనె తీసేసుకున్నాను, హాఫ్ లీటర్ అనమాట, ఫైవ్ హండ్రెడ్ నూనెలో నేను ఏమేమి వేసి వేడి చేస్తున్నానో చూసేయండి. మీ హెల్త్కి కూడా అంటే హెయిర్ హెల్త్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ మనకి ఆర్టిఫిషియల్ అంటే నార్మల్గా మన చెట్లకి ఇది పూసేవి కాబట్టి మనకి ఎక్కడైనా దొరుకుతుంది. నేను ఫస్ట్ అయితే ఇక్కడ ఉసిరికాయ ఉంటుంది కదా, ఉసిరికాయని ముక్కలు చేశాను. ముక్కలు చేసి కో నూనెలో వేసాను అనమాట. అంటే కొంచెం వేడయింది నూనె, అప్పుడు వేసాను. ఇలా ఉసిరికాయ వేసి కొంచెం మరుగుతున్నప్పుడు చూడండి ఇక్కడ మందార పువ్వులు, మందార మనకి మందార చెట్టు మందార పువ్వులు అనేవి ఎక్కడైనా అవైలబుల్లో ఉంటాయి కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు మన ఇంట్లోనే. దాంతోపాటు నేను ఇప్పుడు కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు అది వేసాను కదా మందార పువ్వులు, కరివేపాకు, ఇక్కడేమో గోరింటాకు, గోరింటాకు కూడా మనకి అవైలబుల్లో ఎక్కడైనా దొరుకుతుంది. దాంతోపాటు మందార ఆకులు అనమాట, ఒక నాలుగైదు ఆకులు తీసుకున్నాను, మందార ఆకులు కూడా వేసాను. నేనైతే వాటిని అన్నింటినీ ఫ్రెష్గా తుడిచి పెట్టుకున్నాను. అంటే దాని మీద డస్ట్ ఉంటుంది కదా, మనకి డస్ట్ ఉండకూడదు కాబట్టి నేనైతే తడిగుడ్డ తీసుకొని ఫ్రెష్గా తుడిచి పెట్టుకున్నాను. అంటే కడిగితే మళ్ళీ వాటర్ ఎక్కువ ఉంటుందని తుడిచేసాను అనమాట. చూడండి ఎలా మరుగుతుందో. ఇప్పుడు ఆ ఆయిల్ అయితే గ్రీన్ కలర్లో వస్తుంది. అంటే వాటిలో ఉన్న విటమిన్స్ కానీ ఏవి కానీ మనకి కొబ్బరి నూనెలో అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అబ్జర్వ్ చేసుకొని అది చక్కగా మరుగుతుంది. అప్పుడేమో ఈ కలోంజీ గింజలు అంటారు, ఇవి మటుకి సూపర్ మార్కెట్లో వాటిలో దొరుకుతుందండి. కలోంజీ గింజలు అని అడిగితే ఎవరైనా ఇస్తారు. ఆ కలోంజీ గింజలు కొంచెం ఒక ఇన్ని ఒక టూ స్పూన్స్ అనమాట వేయాలి. చూడండి కలర్ స్లోగా కొబ్బరి నూనె కలర్ అయితే స్లోగా మారుతుంది, కానీ హెయిర్కి అయితే సూపర్ హెల్తీగా ఉంటుందండి. మీరు ఒక్క వన్ మంత్ యూజ్ చేసి చూడండి ఎలా ఉంటుందో మీరే చెప్తారు. చూడండి అవన్నీ అంటే చక్కగా ఫ్రై అయిపోయినట్టు అయిపోవాలి. అది కొబ్బరి నూనె
ఈ నూనె వాడితే హెయిర్ కూడా కొంచెం సిల్కీగా తయారవుతుంది. అంటే మందార పువ్వు, నా చిన్నప్పుడైతే మా అమ్మగారు మందార ఆకులు, మందార పువ్వులు తీసుకొచ్చి నూరి మరీ తలకి రాసేవాళ్ళు. చక్కగా సిల్కీగా ఉండేది హెయిర్. అందరు అడిగేవారు, చాలా బాగుంది, ఏం యూజ్ చేస్తున్నావు ఏంటి అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా.